తాను టీవీ సీరియల్స్ ఎక్కువగా చూస్తానని, ఆ సీరియల్స్ ప్రభావం తనపై ఎక్కువగా ఉందని ఆమె తెలిపింది. ఓ ప్రముఖ ఛానల్లో వచ్చే సీరియల్ ఆధారంగా తను హత్యకు ప్లాన్ చేసినట్లు పోలీసుల విచారణలో స్వాతి చెప్పింది. సీరియల్స్ ప్రభావం వల్లే ఇలాంటి దారుణానికి ఒడికట్టానని పోలీసులకు తెలిపింది స్వాతి. దీంతో స్వాతి ప్రభావితమైన ఆ సీరియల్ ఏంటన్నది పెద్ద సస్పెన్స్గా మారింది. ఆ సీరియల్ ఏంటనే దానిపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. కొంతమంది ఎవడు సినిమా చూసి ఇలా ప్లాన్ చేసిందని అంటున్నారు. ఎవడు సినిమాలో అల్లు అర్జున్కి రామ్ చరణ్ ఫేస్ వచ్చేలా ఆపరేషన్ చేసే సీన్ ఉంటుంది. దీంతో ఎవడు సినిమా చూసి స్వాతి ప్లాన్ చేసిందంటున్నారు. ఇక స్వాతిని ప్రభావితం చేసిన సీరియల్ ఏంటనే దానిపై చర్చ జరుగుతుంది. ఆ సీరియల్ ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ పరంగా రేటింగ్లో సెకండ్ ప్లేస్లో ఉన్న ఒక ఛానల్లో వస్తుందని మరికొందరు అంటున్నారు. 7 గంటల నుంచి 8 గంటల సమయం మధ్యలో ఆ సీరియల్ వస్తుందట. ఆ సీరియల్ ప్రకారమే స్వాతి హత్యకు ప్లాన్ చేసిందని అంటున్నారు. ఏది ఏమైనా జనాలపై సినిమాల ప్రభావం, సీరియల్స్ ప్రభావం చాలానే ఉందని ఈ ఘటన మరోసారి చాటి చెప్పింది. కాబట్టి ప్రజల్లో ద్వేష, నేర ప్రభావాన్ని పెంపొందించే సినిమాలను అడ్డుకోవాల్సిన అవసరం ఇప్పుడు ఎంతైనా ఉంది.